వర్ధిల్లాలి వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్.
వర్ధిల్లాలి.
అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే. విజయవంతం చేయండి. ఈ నెల ఇరవై జరిగే చలో హైదరాబాద్ ను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
ఈ నెల చలో జరిగే చలో హైదరాబాద్ ను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
ఈ నెల ఇరవై రెండున జరిగే చలో హైదరాబాద్ ను వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నిటినీ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటినీ కాంగ్రెస్.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలోనూ అట్లాగే ఎన్నికల సభల్లో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఈ నెల ఇరవై రెండున చలో హైదరాబాద్కు పిలిపివ్వడం జరిగింది. అయ్యా, మేము అధికారంలో రాగానే వెంటనే ఏ ఏదైతే ఆరు గ్యారంటీలని అమలు చేసి తీరుతామని హామీ ఇచ్చారు. ఈ రోజుకి ఈ ఖరీఫ్ సీజన్ పూర్తి కావస్తా ఉంది. రైతు భరోసాకు అతి లేదు గతి లేదని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. అదే వెలుగులో, అదే నేపథ్యంలో ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ ఒక్క తెల్ల రేషన్ కార్డు కాదు కదా, కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగిన వాటిని కూడా నామోదు చేయలేదని ఎద్దేవా చేసి మేము అధికారంలో రాగానే రేషన్ కార్డులు ఇస్తానని, అట్లాగే ప్రభుత్వ స్థలాలున్న స్థలాల్ని ఇల్లు లేని స్థలాలకు ఇల్లు లేని వారికి స్థలాలు లేని వారికి మీ స్థలాలు ఇచ్చి ఐదు లక్షలు ఇస్తానని హామీ ఇచ్చాడు. ఓ స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు ఇస్తానని హామీ ఇచ్చాడు. లేని వారికి డబుల్ బెడ్రూమ్ కట్టి నిర్మాణం చేసి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. ఏ ఇందులో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఎనిమిది మాసాలు గడిచిపోతా ఉన్నాయి. అందుకని ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని మండల, డివిజన్, అట్లాగే జిల్లా స్థాయిలో ఆందోళన పూర్తి చేసుకున్నాం. ఈ నెల ఇరవై రెండవ తేదీన హైదరాబాద్కు వేలాది మంది తరలి రావాలని నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఆర్మూర్ డివిజన్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున కదిలి రావాలని కోరుతా ఉన్నాం.